అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సీఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ పదమూడున గొప్ప ప్రారంభం.
Welcome to Suman T V, నేను విజయ్. సరిగ్గా పది రోజుల కిందట ఏపీని వర్షాలు వరదలు ముంచెత్తాయి. ముఖ్యంగా vijayawada నగరంలోని ప్రజలను వేల మందిని నిరాశ్రయులు చేసింది ఇదే వాయుగుండం. తిరిగి మళ్ళీ బంగాళాఖాతంలో ఇప్పుడు వాయుగుండం ఏర్పడింది. ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని చోట్ల కొండ చర్యలు కూడా విరిగి పడుతున్నాయి. అయితే ప్రస్తుతం ఇక ఏపీకి గండం తప్పినట్టేనా? మరొక రెండు రోజుల పాటు ఇలాంటి భారీ వర్షాలు కురిస్తే పరిస్థితి ఏంటి? విశాఖ నగరానికి ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా? దీనిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav garu. Keshav garu నమస్తే.
నమస్తే.
సో మళ్ళీ కూడా బంగాళాఖాతంలో ఇప్పుడు వాయుగుండం ఏర్పడింది. ఇది ఉత్తర కోస్తాకు ఆనుకొని పూరికి సమీపంలో ఒడిశా దగ్గర తీరం దాటే అవకాశం ఉంది అంటే వాతావరణ శాఖ అధికారులు చెప్తారు. దీనివల్ల ఏమన్నా మళ్ళీ ఏమన్నా ప్రమాదం పొంచి ఉందంటారు?
అంటే ఏదైనా అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా మారితే కనుక ఖచ్చితంగా తీర ప్రాంతంలో వర్షాలు, వాతావరణ మార్పులు అనేది చాలా సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. దురదృష్టం ఏంటంటే వరుసగా ఆంధ్రప్రదేశ్కి గత నెల రోజుల్లో మూడు వాయుగుండాలు తాకినటువంటి పరిస్థితి. ఇది మూడోది. అయితే మొన్న వచ్చినటువంటి అల్పపీడనం అది వాయుగుండంగా మారిన తర్వాత మాత్రం ఒక బీభత్సాన్ని సృష్టించింది. ఇంకో వైపు నుంచి చూస్తే కనుక అటు పశ్చిమ తీరంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, ఎవరు ఊహించని విధంగా ఖమ్మం జిల్లాలో పడినటువంటి భారీ వర్షాలు, ఇవన్నీ కలిపి ఒక భారీ వరదని vijayawada నగరం మీద దండయాత్రకు పంపినట్టుగా వచ్చినాయి. అది పెద్ద ఇబ్బంది. అలానే ఆక్రమణలు, స్వీయ తప్పిదాలు, స్వయంకృత అపరాధాలు ఇవన్నీ కలిపి బెజవాడ కొంప ముంచినాయి అని చెప్పని మనం చెప్పాల్సి ఉంటుంది. బుడమేరు ఇబ్బంది కావచ్చు, అలానే కృష్ణానది కరకట్టల మెయింటెనెన్స్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కలిపి ఒక సమస్య. మొత్తం మీద ఇప్పుడు ఒక విపత్తు నుంచి బయటపడ్డారు అనుకునే లోపు మళ్ళీ ఇది రెండో, ఇది ఒక ఇంకొక పెద్ద వాయుగుండం తేరుకోలేదు.
ఇంకా అక్కడి నుంచి తేరుకోలేదా? ఇంకా వేల మంది నీటిలోనే ఇంకా కూడా ఇబ్బంది పడుతున్నారు.
జస్ట్ అంటే ఉపశమనం ఏంటంటే వరద నీరు ఇంకొక రెండు రోజులు అయితే క్లియర్ అవుద్ది అనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ వర్షాల రూపంలో ముంచెత్తుంది. దాదాపు రెండు లక్షల యాభై వేల ఇళ్ళు vijayawada ఒక్క vijayawada నగరం పరిధిలోనే దెబ్బతిన్నాయి అనేది ప్రాథమికమైనటువంటి అంచనా.
అంటే నీళ్ళు వచ్చినటువంటి ఇల్లు
ఇళ్ళు నీట మునిగినవి మొదటి అంతస్తు కావచ్చు, లేదా మొత్తానికి డ్యామేజ్ అయినటువంటి ఇళ్ళు దగ్గర దగ్గర vijayawada పరిసర ఎన్టీఆర్ కృష్ణా జిల్లా మొత్తం లెక్క తీస్తే రెండు లక్షల యాభై వేల ఇళ్ళు దెబ్బతిన్నాయి అనేది అంచనా. ఇవాళ నుంచి ప్రభుత్వం కూడా ఎన్యూమరేటర్లను పెట్టి ఇంటింటి సర్వే కూడా చేపట్టింది. ఎందుకంటే రెండు రకాలు ఉంటాయి, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. ప్రాణ నష్టం విషయంలో మొదట కొంత ఉపశమనం అనిపించినా కానీ ఇప్పుడు నలభై ఐదు నంబర్ దాటింది.
వరకు చనిపోయినట్టుగా ప్రభుత్వం చెప్తుంది.
ఇంకా మిస్సింగ్స్ కేసెస్ ఉన్నాయి కొన్ని అని చెప్పని అన్నారు. మరి వాటి పరిస్థితి ఏంటనేది చూడాలి, అంటే నంబర్ పెరగొచ్చు. అలానే ఆస్తి నష్టం విషయంలో కూడా ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ప్రాథమికమైనటువంటి అంచనా కనిపిస్తున్నటువంటి, అంటే ఫిజికల్గా కనిపించాయి పంట నష్టాలు కానీ, కూలిపోయిన భవనాలు కానీ, డ్యామేజ్ అయినటువంటి ప్రభుత్వ ఆస్తులు కానీ, ఇవన్నీ లెక్కలోకి తీసుకుని చూసినప్పుడు దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కోట్లని ఒక అంచనా రాష్ట్ర ప్రభుత్వం వేయగలిగింది. కానీ కనపడనటువంటి నష్టాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఇంటిని నీళ్లు ముంచేసినటువంటి క్రమంలో వస్తూ ఒంటి మీద బట్టలతో మాత్రమే బయటికి రాగలిగారు ప్రాణాలు కాపాడుకోవడానికి. కాబట్టి చాలా నష్టం జరిగి ఉండొచ్చు. ఆ నష్టానికి సంబంధించినటువంటి అంచనాలే ఇంటింటి సర్వేల రూపంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి విపత్తు ఏంటంటే మొత్తం టోటల్ పైన ఉన్నటువంటి ఎగువ ఆంధ్రప్రదేశ్ అంటే ఆరు జిల్లాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఉమ్మడి జిల్లాల పరంగా చూస్తే ఇవన్నీ కూడా వర్షం బారిన, వర్షం ముంపున ఉన్నాయి. కొన్ని కొన్ని దృశ్యాలు వస్తుంటే
ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఈ వాయుగుండం వల్ల
అవును అవును కొన్ని కొన్ని దృశ్యాలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు గూడెం కొత్త వీధి విశాఖ జిల్లాలో పడిపోయినటువంటి కొండ చర్యలు విరిగి మళ్ళీ విశాఖ జిల్లాలో ఇల్లు పెచ్చులుడి కింద పడిపోయింది.
ఆల్రెడీ విజయవాడలో కూడా ఇదే విధంగా కొండ చర్యలు విరిగిపడడం వల్ల నలుగురు చనిపోవడం జరిగింది.
విజయవాడలో మొదట మొదట ఉత్పాతం జరిగింది కొండ చర్యలు విరిగిపడింది.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
విజయవాడలో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతం కూడా చాలా చిన్న ప్రదేశం కాబట్టి అక్కడ నష్టం తక్కువ ఉంది. కానీ ఇప్పుడు సింహాచలం ఆ ప్రదేశాల్లో ఉన్న గూడెం కొత్త వీధి అటవీ ప్రాంతాల్లో కానీ అక్కడ జరుగుతున్నటువంటి విధ్వంసం చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఇది మళ్ళీ ఈ రోజు గడిస్తే రేపటికి, ఎందుకంటే తీరం సాయంత్రాన్ని దాటితే కనుక రేపు మధ్యాహ్నం వరకు వర్షం ప్రభావం ఉండొచ్చు. రేపటి కూడా వర్షం పడేటువంటి అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే వర్షం పడేటువంటి అవకాశం ఉంది. రెడ్ అలర్ట్ ఉన్న జోన్స్ ఇవన్నీ ఈ జిల్లాలన్నీ కూడా. కాబట్టి అప్పుడు అక్కడ జరిగినటువంటి నష్టాన్ని చూడాల్సి ఉంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ని మాత్రం ప్రకృతి కన్నెర్ర చేసినటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. పర్యావరణం నాశనం చేసినటువంటి అంశం దగ్గర నుంచి అనాథరైజ్డ్ ఆక్రమణలు విశాఖ తీరం దగ్గర నుంచి విజయవాడ బుడమేరు కట్టల వరకు జరిగినటువంటి అక్రమ నిర్మాణాలు ప్రజల పుట్టి ముంచుతున్నాయి. ఆ సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా కానీ అలర్ట్ అవ్వాలి. రాజకీయాలను పక్కన పెట్టి ప్రజలను ఎలా కాపాడుకోవాలనేటువంటి విషయం పైన అందరూ ఏకం కావాల్సినటువంటి సందర్భం అయితే చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది.
అలాగే విజయవాడ మున్సిపల్ కమిషనర్ కూడా ఇవాళ మార్నింగ్ కూడా ఒక హెచ్చరిక కూడా జారీ చేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల్లో ఉండేటువంటి వారందరూ కూడా అలర్ట్గా ఉండండి, పైన ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి, మళ్ళీ కూడా వరద పోటెత్తేటువంటి అవకాశం ఉంది, అలర్ట్గా ఉండండి అని చెప్పారు. సో ఇంకా అలాంటి భయానక పరిస్థితులు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది?
అంటే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఎందుకంటే బుడమేరు స్వరూపం, బుడ బుడమేరు నైసర్గిక స్వరూపం అనేది బహుశా మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఈ దేశంలో కూడా చాలా అరుదైనటి నైసర్గిక స్వరూపంలా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే నీరు పల్లమెరుగు అంటారు కదా, బుడమేరు పుట్టి ఇదంతా కూడా తూర్పు కనుమల బెల్ట్లో వస్తుంది. తూర్పు కనుమల్లో ఎక్కువ ప్రాంతాన్ని మైదాన ప్రాంతంలాగా నేలమట్టం చేసినటువంటి ప్రదేశాలు ఎక్కడైనా ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఒడిశాలో మొదలైనటువంటి తూర్పు కనుమలు తమిళనాడు వరకు విస్తరించి ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మధ్య ప్రాంతంలో ఈ ప్రాంతం అంతా కూడా మైదాన ప్రాంతం కాబట్టి ఇక్కడ కొద్ది ప్రాంతంలో మాత్రమే కొండల గుట్టలు ఉంటే వాటన్నింటినీ తొలుచుకుంటూ నేలమట్టం చేసుకుంటూ వచ్చారు.
అవును,
సో అక్కడ ప్రకృతి ఎకాలజీ దెబ్బతిన్నటువంటి పరిస్థితి. బుడమేరుకు సంబంధించి నీరు పల్లమెరుగు అన్నట్టుగా మెలికలు మెలికలు తిరిగేటువంటి పాయల రూపంలో నీటి ప్రవాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది.
అంటే మైలవరంలో స్టార్ట్ అయ్యి ఇది కొల్లేరు వరకు కలిసే అవకాశం,
అక్కడ మొదలైన తర్వాత కొల్లేరు వరకు మనం ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనిషి జీర్ణాశయ వ్యవస్థ అని ఒక చిత్రపటం వేస్తే చిన్న పేవు పెద్ద పేవు అని వేస్తారు కదా, ఇట్లా మెలికలు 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 ఆ తరహాలో బుడమేరు నది, బుడమేరు వాగు ఉంటుంది.
చుట్టుకుంటూ చుట్టుకుంటూ చుట్టుకుంటూ
సో అది పూర్తి స్థాయి నది కూడా కాదు, అది ఒక వాగు. అది ఆ మెలికలు మెలికలు ఉన్న క్రమంలో ఏంటంటే ఇప్పుడు ఆక్రమణలు ఎక్కువైపోయి, ఈ ఆక్రమణ ఎక్కువైనప్పుడు ఈ మెలిక ఆక్రమణకు గురైతే అది పొంగి పైకి వచ్చి యువతల మెలికలో కలిసేంత స్థాయిలో వాతావరణం అక్కడ ఉంది.
గత ప్రభుత్వాలు జరిగినప్పుడు జీవోలు రాజకీయాల గురించి మనం మాట్లాడాలంటే ఇంకా చాలా పెద్ద సుదీర్ఘమైనటువంటి అంశం అయింది. గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి సేఫ్టీ మెజర్స్ను కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ప్రభుత్వం పక్కన పెట్టేసింది. కారణం ఏంటంటే అంత వరద రాదు అనేటువంటి అంచనా. ఒకప్పుడు పదివేల క్యూసిక్లు పదిహేడు వేల క్యూసిక్లు ఉన్నటువంటి వరద ఈసారి వరదలకి నలభై వేల క్యూసిక్లు, దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల క్యూసిక్లు వచ్చినాయి. సో ఇవన్నీ కలిపి విజయవాడ ప్రాంతం పుట్టిముంచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికీ కూడా తేరుకోకపోతే భవిష్యత్తులో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటాం. ప్రపంచంలోనే అత్యంత పెద్ద మంచినీటి సరస్సుల్లో ఒకటైనటువంటి కొల్లేరు సరస్సు కొంప ముంచుతుంది కూడా ఈ ఆక్రమణలే.
కొల్లేరు సరస్సు
దాదాపు లక్ష ఎకరాల్లో విస్తీర్ణంలో ఉండేటువంటి రెండు లక్షల ఎకరాలు మొదట్లో చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూస్తే ఇప్పుడు అరవై వేలు డెబ్బై వేలు కూడా లేదు, ముప్పై వేలు కుదించుకుపోయింది అనేటువంటి మాట చెప్తున్నారు. వాస్తవమైనటువంటి నైసర్గిక స్వరూపం పైన గవర్నమెంట్ దగ్గర కూడా లెక్కలు లేవని చెప్తున్నారు. కాబట్టి బుడమేరు కొల్లేరుకి నీటి వనరుగా మారేటువంటి ప్రధానమైనటువంటి వాగు. అలానే అటువైపు తమ్మిలేరు, రామిలేరు ఇవన్నీ కూడా. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఆక్రమణల పాలవడం వలన కొల్లేరు కుదించుకుపోతుంది, పర్యావరణం దెబ్బతింటుంది. కొల్లేరుకి ఎక్కడి నుంచి వస్తాయి? రష్యా నుంచి వచ్చి కొంగలు అక్కడ వలస ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ వ్యవస్థ మొత్తాన్ని మనం దెబ్బతీస్తూ పోతున్నాం. దాని పర్యవసానాలు ఇప్పుడు ఎదురు చూస్తూ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు ఇంకా ఇంకొక వాయుగుండం పడేటువంటి అవకాశం ఉంది అంటున్నారు, ఇంకొక అల్పపీడనం పడేటువంటి అవకాశం ఉంది. ఇలా వరుస పెట్టి కనుక ఈ నెల ఇలాంటి విపత్తులు వస్తే మొత్తం జీవన విధానం మొత్తం కూడా చిన్నాభిన్నం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు కూడా ఎంతవరకు సాయం చేస్తాయి? ప్రభుత్వాలకు డబ్బులు ఎక్కడ వేరే చోట నుంచి ప్రింట్ చేసి రావు కదా, మన నుంచి వచ్చేటువంటి సోర్సే కదా. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. బుడమేరు కట్టల విషయంలో కూడా ఇప్పుడు మొన్న వేసినటువంటి గండి పడినటువంటి వాటిని ఇంకో నాలుగు అడుగులు ఎత్తుకు పెంచాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వరద పెరుగుతుంది, అటు మున్నేరు కూడా పొంగి పొరులుతుంది, కా ఇటువైపు ఖమ్మం జిల్లాలో వస్తున్నట్టు ఈ వరద నీరంతా మళ్ళీ కృష్ణానదికి దిగువన, అంటే పులిచింతలకు దిగువన ప్రకాశం బ్యారేజ్కి ఎగువన వస్తుంది. ఇటువైపు ఈ ఫ్లడ్ ఇటు వస్తూనే ఉంటుంది. బుడమేరు వైపు వరద తీవ్రత పెరుగుతుంది. వర్షాలు కనుక ఈరోజు రేపు మరీ ఎక్కువగా పడింది, ఎందుకంటే మూడు రోజులు తీవ్ర వర్షాలు ఉన్నాయనేటువంటి మాటని సూచిస్తున్నారు. తీరం దాటిన తర్వాత కనీసం రెండు రోజుల వరకు అంటున్నారు. ఒక రోజు అయితే భారీ వర్షాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వాళ్ళని కూడా వెనక్కి తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాల్లో మళ్ళీ వాళ్ళని బస చేసే విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇవన్నీ కూడా ప్రకృతి మనం చేసినటువంటి దానికి ప్రకృతి రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. కాబట్టి ఈ రిటర్న్ గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయక తప్పని పరిస్థితి అయితే చాలా క్లియర్గా ఉంది. మేము ఇలానే ఉంటాం అనుకుంటే కనుక ఇది పెద్ద గిఫ్ట్గా మారింది అనుకోండి, మొత్తం ఒక విలయం, ఒక ఉత్పాతం. రేపొద్దున బుడమేరు ప్రాంతం కానీ విజయవాడ నగరం కానీ నీట మునిగిన లాస్ట్ టైం మనం చూసాం కర్నూలు నగరం ఎలాంటి విపత్తును ఎదుర్కొందో. ఇప్పుడు మహానగరాలు చాలా వరకు అటువంటి పరిస్థితి. గుజరాత్ తీవ్రమైన కచ్ ప్రాంతం మొత్తం కూడా ఎందుకు మునిగిపోయింది. కాబట్టి ప్రకృతితో పెట్టుకుంటే మనం ఈ విజయం సాధించే అవకాశాలు లేనే లేవు. కాబట్టి ప్రజలు మేలుకోవాలి, ప్రభుత్వాలను వెళ్తున్నటువంటి పెద్దలు మేలుకోవాలి. లేదంటే కనుక మరింత నష్టం ముఖ్యంగా కోస్తా తీరంలో చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రైట్ సార్. సో రాబోయేటువంటి రెండు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలపై దీని ప్రభావం ఉండబోతుంది. అయితే విజయవాడలోని ప్రజలు మరింత అప్రమత్తంగా రెండు రోజుల పాటు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాబోయేటువంటి రెండు రోజులు మళ్ళీ కానీ వర్షాలు కురిస్తే బుడమేరు పొంగేటువంటి అవకాశం ఉందని కేశవ్ గారు చెప్తున్నారు. మరోవైపు ప్రజలు చేస్తున్న అంటే మనం చేస్తున్నటువంటి తప్పిదాలే ఇప్పుడు ఇవి ఉత్పాతాలుగా మారేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఇకనైనా కూడా ఆక్రమణల చెర నుంచి కాపాడాలంటూ కేశవ్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.